నిన్న అసెంబ్లీలో మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు వివేకా హత్య కేసు గురించి కూడా మాట్లాడారు. నిజంగా ఆయన హత్య ఒక దారుణం. రాష్ట్రంలో 2019 మార్చి 15 వరకు బాగానే ఉన్నారు, తెల్లవారు చూస్తే శవమై కనిపించారు. ఇది అత్యంత దారుణమైనటువంటి హత్య. కానీ ఈ హత్యలో మనం ఏమీ చేయలేకపోతున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటిపోయినా సరే ఇంకా దీంట్లో ఎటువంటి పురోగతి కనిపించకపోవడం నిజంగా ఒక ఆశ్చర్యకరం. నాకు బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ కేసు ముందుకు వెళ్ళకపోవడం. అందులో ఉన్నటువంటి నిందితుల యొక్క బెయిల్ కూడా రద్దు చేయాలని వివేకానంద గారి కుమార్తె సునీత గారు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినా సరే బెయిల్ మంజూరు అయిపోయింది కాబట్టి దాన్ని మేము రద్దు చేయలేం, మీరు ట్రయల్ కోర్టులోనే మరొకసారి చూసుకోండి అని సుప్రీంకోర్టు కూడా చెప్పేసింది. సిబిఐ కూడా దీని గురించి పూర్తి వివరణ అయిపోయింది, కావాలంటే మళ్ళీ మరొకసారి మీరు ఆదేశిస్తే మళ్ళీ తిరిగి ప్రయత్నం చేస్తామని సిబిఐ కూడా చేతులు ఎత్తేసింది. అంటే ఎవరు చంపకుండా అయితే చనిపోడు కదా ఆయన, నేరస్తులైతే ఉంటారు. ప్రతి విషయంలో కూడా నేరస్తులు తప్పించుకుంటూనే ఉన్నారు. ఒక ఆయేషా మీరా కేసులో కావచ్చు, ఒక సుగాలి ప్రీతి కేసులో కావచ్చు, వివేక హత్య కేసులో కావచ్చు, ఎన్ని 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 అని ఇలా తప్పించుకుంటారు. అంటే రేపు పొద్దున్న అందరికీ ఒక అవకాశం ఇస్తున్నట్ల ఇలాంటి పెద్ద నేరాలు చేసి. సుగాలి ప్రీతి హత్య కేసు అంటే 10వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయిని మానభంగం చేసి చంపేశారు. ఎవడూ చేయకుండానే చనిపోద్దా? నిందితులు దొరకపోవడం ఏంటి? 2017లో తెలుగుదేశమే ఉంది కదా. 2019లో జరిగినప్పుడు తెలుగుదేశం మీదకి ఎలాగైనా సరే ఇది ఒక ఇది రావాలి, అటు వైసీపీ చేసిందన్న ఉద్దేశంతో కూడా జరిగింది. అది చంద్రబాబు నాయుడు కూడా ఆరోపించాడు, వైసీపీ చేసింది సింపతి కోసం. మరి వైసీపీ చేస్తే మరి ఎందుకు మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాన్ని ఏం చేయలేకపోతున్నారు? అప్పుడు ఆ యొక్క ఆధారాలన్నీ కూడా మాఫీ చేసేశారని ఇప్పుడు కూటమి చెబుతోంది. సిబిఐ కూడా అదే చెబుతుంది, అసలైనటువంటి ఆధారాలన్నీ కూడా మాఫీ చేసేశారు అని. ఆయేషా మీరా కేసు అప్పుడు 2007లో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జరిగింది. ఒక కాంగ్రెస్ లీడర్ అందులో ఉన్నాడని కూడా చాలా మంది చెబుతున్నారు. దాన్ని వైఎస్ రాజశేఖర రెడ్డి అటకెక్కించేశారు, దీన్ని చంద్రబాబు నాయుడు అటకెక్కించేశారు. మొత్తం అంతా దొందు దొంది అన్న విధంగా అందరూ ఒకటే, అన్యాయం అయిపోయింది సామాన్యమైనటువంటి మనమే.